బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జిల్లా collector ఎన్ శ్యాంప్రసాద్ ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. collector ప్రజల నుంచి వినతిపత్రాలు స్వీకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజల సమస్యలను అధికారులు తక్షణమే పరిష్కరించాలని collector శ్యాంప్రసాద్ ఆదేశించారు. అనంతరం మండలానికి చెందిన ఇరవై ఆరు మంది వైఎస్ఆర్సీపీ సర్పంచులు గ్రామాల్లో జరిగే పనులకు సర్పంచులను పిలవకుండా పనులు ప్రారంభిస్తున్నారని, గ్రామ సర్పంచులకు సరైన గౌరవం లేదని వైఎస్ఆర్సీపీ సర్పంచులు collector కు వినతిపత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార యంత్రాంగం, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
కనీసము గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ను కూడా పిలవకుండా చేస్తున్నారు. మరి ఆ గ్రామంలో సర్పంచ్ లేకుండా చేస్తే మరి ఆ గ్రామంలో సర్పంచ్ ఉన్నట్ట లేనట్ట? అది మా ఆవేదన. అది సరి చేసుకోవాలని మేము మనవి చేస్తున్నాం. అలాగే మండల తీర్మానం లేకుంటే ఏ పని చేయడానికి లేదు. గ్రామ తీర్మానము ముందుగా సర్పంచ్ తీర్మానము, గ్రామ తీర్మానము, అలాగే మండల తీర్మానము, జిల్లా పరిషత్ తీర్మానం లేకుంటే ఏ పని చేయడానికి లేదు.